ఉమ్మడి నెల్లూరు జిల్లాలో భూ ఆక్రమణలు కొనసాగుతున్నాయి. గూడూరులోని కొండగుంటలో పలు ప్రభుత్వ భూములను అక్రమార్కులు దోచేస్తున్నారు. ప్రభుత్వ భూములను ఆక్రమించుకొని సొంత భూములుగా రికార్డులు సృష్టిస్తున్నారు. బత్తల శ్రీనివాసరెడ్డి కుటుంబానికి చెందినటువంటి ప్రభుత్వ భూములను కూడా అప్పగిస్తూ వీఆర్ఓ రికార్డులు సృష్టించారు. స్థానిక నేతల అండదండలతో ఈ రికార్డులోకి బడాబాబుల పేర్లను కూడా రెవెన్యూ అధికారులు చేర్చుతున్నారు. భూ ఆక్రమణపై Prime9 ఇక కీలక ఆధారాలను సేకరించింది.
బీజేపీ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్న బీజేపీ సీనియర్ నాయకుల్ని నేను అనేక పర్యాయాలు కూడా సైదాపురం మండలం కానీ, గూడూరు మండలం కానీ, అన్ని మండలాల్లో కూడా చాలా దగ్గర నేను ఇన్ఛార్జిగా పనిచేశా. అయినటువంటి సందర్భంలో నేను కొన్ని గ్రామాల్లో తిరగడం మొదలుపెట్టినప్పుడు కొండాగుంట గ్రామంలో భూములు, ప్రభుత్వ భూములన్నీ కొంతమంది భూస్వాములు ఆక్రమించారని చెప్పి నా దృష్టికి రావడం జరిగింది. ఆ సమయంలో నేను అనేక సార్లు కలెక్టర్లకి అర్జీ మూలకంగా తెలియజేయడం జరిగింది. అయినా స్పందించకపోయేటప్పటికీ నేను హైకోర్టుని ఆశ్రయించడం కూడా జరిగింది. హైకోర్టులో పిల్ వేస్తే ఆర్డర్ రావడం, దానిపైన రీసర్వే చేశారని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత జరగకుండా ఆగినప్పుడు మళ్ళీ కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకు కూడా పోయా. ఆ కోర్టులో కూడా మనకి ఫేవర్గా ఆర్డర్ వచ్చింది. వచ్చినప్పటికీ ఇక్కడ కొంతమంది అధికారులు దీన్ని కఠిన చర్యలు తీసుకోకపోవడం కూడా ఇది నిర్లక్ష్యమైంది. అదేవిధంగా ఎనామీ భూములు కానీ, ప్రభుత్వ భూములు కానీ, అనేక రకాలైనటువంటి భూములన్నీ ఈరోజు కొంతమంది భూస్వాముల చేతల్లో ఉండడం జరుగుతుంది. అందువల్ల నేను అనేక పర్యాయాలుగా చూసా. ఇప్పుడు కొంతమంది బత్తల శ్రీనివాసరెడ్డి కానీ, మరి కొంతమంది బినామీ పేర్లతో కానీ, మరి కొంతమంది పేర్లతో ఒక్కొక్కరు కుటుంబంలో 50 ఎకరాల చొప్పున ఉందని కూడా నా దృష్టికి రావడం జరిగింది. దీని మీద పాత అధికారులు ఎంతోమంది రావడం పోవడం జరుగుతూనే ఉంది. దాని మీద ఎవరు యాక్షన్ తీసుకోవడంలే. కోర్టు ఆదేశాలను కూడా వీళ్ళు పూర్తిగా పరిగణలోకి తీసుకొని దాని మీద చర్యలు తీసుకోవడం లే. ఇప్పుడు స్థానికంగా మన ఎమ్మెల్యే గారు ఈరోజు అనేక రకాలైన భూములన్నీ కూడా చూసి పరిష్కారం చేస్తున్నారని తెలుస్తుంది. ఆయన కూడా దీని మీద దృష్టి పెట్టి అదేవిధంగా ఈ కొండాగుంట గ్రామంలో 5 నుంచి 400 సర్వే నెంబర్ దాకా ఈరోజు ఆ భూములు ఆక్రమణ జరిగి ఉన్నాయి. ఇవన్నిటి మీద కూడా దృష్టి పెట్టి వీటిని పరిష్కారం చేయాలని చెప్పి కూడా జరగడం జరిగింది. అదేవిధంగా మధ్యకాలంలో ఒక ఈఆర్ఓ వచ్చాడు.
రాధాకృష్ణ అని అతనైతే అనేక రకాలైనటువంటి రికార్డులంతా తారుమారు చేసేసాడు. గందరగోళం చేసి పనులు కేసి అసలు ఆ రీసర్వే జరిగిన తర్వాత వీళ్ళ పేర్లు ఎట్టెక్కుతాయి? అదేవిధంగా ఎంఆర్ఓ లీలారాణి గారు భూములు మేమంతా స్వాధీనం చేసుకున్నామని చెప్పి 400 ఎకరాలు 500 ఎకరాలు స్వాధీనం చేసుకుని చెప్పి బోర్డులు పెట్టి అది కోర్టుకి సబ్మిట్ జరిగింది. అవి కూడా మా దగ్గర రికార్డు ఉన్నాయి. ఈరోజు మళ్ళీ ఎంతలేక పేర్లు ఎట్టు మారిపోతున్నాయి? అసలు ఈ ఈఆర్ఓలు ఇటువంటి ఈఆర్ఓలు ఈ ప్రభుత్వ భూముల్ని వాళ్ళ సొంత భూములుగా పరిగణలోకి తీసుకొని జామాయిలు అనేక రకాలైన పంటలు సాగు చేసుకుంటూ వాళ్ళ సొంత పొలాల మాదిరిగా ఎంజాయ్ చేస్తూ వాళ్ళ సులాభం కోసం వాళ్ళ ఇమేజీ కోసం ఈ ప్రభుత్వ భూములే మా భూములు అని చెప్పుకుంటూ ఉన్నటువంటి వీళ్ళ మీద ప్రభుత్వ అధికారులు కఠిన చర్యలు తీసుకొని సమగ్ర విచారణ జరిపించి వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటే ఈరోజు అన్ని విధాల అన్ని గ్రామాల్లో కూడా భయం వస్తుందని కూడా నేను అధికారులకి విన్నపించుకుంటున్నా, అధికారులని వేడుకుంటున్నా. అదేవిధంగా వీళ్ళు ఈ భూముల్ని మా సొంత భూములు అని చెప్పుకుంటూ వీళ్ళ ఇమేజీని దెబ్బతింటదేమో అని చెప్పి అన్ని పార్టీలు మారుతూనే వస్తుంటారు. Congress లో ఉన్నప్పుడు Congress లో ఉంటారు, YCP ఉన్నప్పుడు YCP లో ఉంటారు. మళ్ళీ అధికారం మారితే ఏ పార్టీ మారితే ఆ పార్టీలోకి పోవడం, ఈ భూములు కాపాడుకోవడం. ఈ భూములు కాపాడుకునేందుకే పార్టీలు మారుతూ ఉంటారు. వీళ్ళు పోతారు. అన్ని రకాలుగా మేము సీనియర్ నాయకులు అని చెప్పుకుంటూ కాలం గడుపుకుంటా ఉన్నారు కాలం గడుపుకుంటున్నారు. కాబట్టి వీళ్ళ మీద ఉన్నత అధికారులు దృష్టి పెట్టి దీని మీద కఠిన చర్యలు తీసుకొని సమగ్ర విచారణ జరిపించి దీని మీద వీళ్ళు మీ యాక్షన్ తీసుకొని స్వాధీనపరచుకోవాలని చెప్పి కూడా నేను విన్నవించుకుంటున్నాను.
రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. Prime9 చేతిలో కీలక ఆధారాలు దొరికాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లా కొండంగుంటలో ఈ సందర్భంగా ప్రభుత్వ భూములను కొందరి అధికారులతో కుమ్మక్కై ఈ సందర్భంగా స్థానికులు ఉన్నటువంటి భూ కబ్జాదారులు కూడా ఆక్రమణకు గురి చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా పంటలు కూడా వేస్తున్నట్టుగా ప్రస్తుతం స్థానికులు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ నరేష్ సిద్ధంగా ఉన్నారు. నరేష్, చెప్పండి.
రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. Prime9 చేతిలో కీలక ఆధారాలు దొరికాయి. దీనికి సంబంధించి కూడా ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరులోని కొండగుంటలో సందర్భంగా ప్రభుత్వ భూములను కూడా భూ కబ్జాదారులు స్థానిక అధికారులతో కుమ్మక్కై ఈ యొక్క ప్రభుత్వ భూములను స్థానిక సంబంధించి కూడా భూములు తమ పేరు పీట రాసుకున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి కూడా విఆర్ఓ హస్తాలు అలాగే రెవెన్యూ అధికారుల హస్తం కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. దీనిపైన స్థానికులు చర్యలు తీసుకోవాలని కూడా పలుమార్లు కూడా ఉన్నతాధికారులు చెప్పినప్పటికీ కూడా ఎలాంటి ఆదేశాలు జారీ చేయాలనేటువంటి పరిస్థితి ఉంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరస్పాండెంట్ నరేష్ సిద్ధంగా ఉన్నారు. నరేష్.
రైట్ సార్, మొత్తానికి మనం చూసుకుంటే ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు మండలం కొండగుంట గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఇది కొండగుంట రెవెన్యూ పరిధిలోకి వస్తుంది. దాదాపు కూడా వందల ఎకరాలు ప్రభుత్వ భూమిని భూ కబ్జాదారులు బడా బాబుల చేతుల్లోకి వెళ్ళిపోవడంతో ఒక్కసారిగా కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు ఆవేదన చెందుతున్నారు. పలుమార్లు రెవెన్యూ డిపార్ట్మెంట్ కు సంబంధించినటువంటి అధికారులకు చెప్పినప్పటికి కూడా ఎలాంటి దానికి సంబంధించినటువంటి అధికారులు గొరడా విలిపించడం కానీ లేకపోతే దానికి సంబంధించినటువంటి భూమి వివరాల్లో లోతులో వెళ్లి దర్యాప్తు చేయడం వంటి విషయాలు కూడా రెవెన్యూ అధికారులు చేయకపోవడంతో ఇటు కోట్ల రూపాయలు ఈ యొక్క ప్రభుత్వ భూమిని భూ కబ్జాదారులు ఎవరైతే బడా నేతలు ఉన్నారో వాళ్ళకి అప్పచెప్పినట్లుగా తెలుస్తా ఉంది. దీని మీద ఆ స్థానికులు పలుమార్లు ఫిర్యాదు చేసినప్పటికీ పై అధికారులకి వెళ్ళినప్పుడు పై అధికారుల నుంచి నోటీసులు రావడం, నోటీసులు వచ్చిన వెంటనే కూడా ఎవరైతే ఆ భూమి మీద ఉన్నటువంటి కబ్జాదారులు ఉంటారో వాళ్ళకి నోటీసులు అందడం, వెంటనే ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ కి కొంత ముడుపులు రావడంతో వాటన్నిటిని కూడా వెంటనే సద్దుమణి చేయడం జరుగుతా ఉంది. ఈ నేపథ్యంలోనే కొండగుంట రెవెన్యూ ఇనాం ల్యాండ్ గా ఉన్నటువంటి కొంత మిగులు భూమి ప్రభుత్వ భూమిగా సర్వే నెంబర్ 90లో 4, 90/5, 90లో 6, 90లో 8 అలా పలు సర్వే నెంబర్ లో దాదాపు కూడా వందల ఎకరాలను కూడా కబ్జా చేశారు. దాదాపు 147/3కి 148/1, 148/2 ఇలా సర్వే నెంబర్ లో దాదాపు వందల ఎకరాలు ఈ యొక్క ప్రభుత్వ భూమిని భూ కబ్జాదారులు బడా నేతలు తమ ఖాతాలకు వేసుకొని దాన్ని దర్జాగా అక్కడ ఉన్నటువంటి నిమ్మ గాని అదేవిధంగా జామాయిలు కూడా వేసుకుంటూ వాళ్ళ జేబులు నింపుకుంటున్నారు. అయితే దీన్ని అన్ని చూస్తున్నటువంటి రెవెన్యూ అధికారులు తూతూ మంత్రంగా ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి సర్వే నెంబర్లు ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వ భూమిగా ఉన్నప్పటికీ కూడా వాటిని ఈ యొక్క రెవెన్యూ సంబంధించినటువంటి విఆర్ఓ అయి ఉండొచ్చు, ఆర్ఐ, అదేవిధంగా ఎంఆర్ఓ స్థాయిలో కూడా ఇది వాళ్ళకి సంబంధించినటువంటి ఒకే కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు పేర్ల మీద వాళ్ళిద్దరి పేరు మీద దాదాపు కూడా ఇటు 5 ఎకరాలు, ఇంకొక 5 ఎకరాలు, భార్యపై 5 ఎకరాలు ఉంటే భర్తపై 5 ఎకరాలు, ఇలా ఒక దాదాపు పదుల సంఖ్యలో వాళ్ళ పేర్ల మీద వీటికి సంబంధించినటువంటి భూ రికార్డులు మార్పులు చేసుకోవడం దాంట్లో కీలకంగా కూడా రెవెన్యూ అధికారులు సహకరించినట్టుగా తెలుస్తా ఉంది. దాదాపు కూడా ప్రభుత్వ భూములు సుమారు వందల ఎకరాల పైగా కూడా బడాబాబు చేతుల్లో ఉన్నాయని చెప్పి ఆ గ్రామ ప్రజలు ఇప్పటికే ఆవేదన చెందుతూ ఉన్నారు. సామాజిక వర్గానికి చెందినటువంటి పేదల భూములు కూడా దాదాపు ఆక్రమించినట్టుగా తెలుస్తా ఉంది. అక్కడ ఉన్నటువంటి ఆ పేదలు ఎవరైతే ఉన్నారో ఆ పేదలు పూర్తి స్థాయిలో కూడా మాకు రావాల్సినటువంటి భూములను ఈ రోజు బడాబాబుల చేతుల్లోకి వెళ్ళిపోయి ఈ రోజు కొండగుంటకు సంబంధించినటువంటి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పేద ప్రజలకు ఇవ్వాల్సినటువంటి ఈ భూములు బడాబాబుల చేతుల్లోకి వెళ్ళిపోవడంతో ఒక్కసారిగా కూడా అక్కడ ఆవేదన చెందుతున్నారు. దీని మీద వెంటనే కూడా జిల్లా కలెక్టర్ అయ్యుండొచ్చు, తిరుపతి జిల్లాకు సంబంధించిన కలెక్టర్, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అధికారులు ఉన్నారో, జేసీ జాయింట్ కలెక్టర్ ఉన్నారో వాళ్ళందరూ కూడా తక్షణమే దీన్ని పూర్తి దర్యాప్తు చేసి ఈ యొక్క ప్రభుత్వ భూమి సర్వే నెంబర్లు ఆ కుటుంబ ఖాతాల్లోకి వెళ్ళిపోవడానికి గల కారణాలు ఎవరు దీని వెనకాల ఉన్నారని దాని మీద కూడా దర్యాప్తు చేయాలని చెప్పి ఒకవైపు గ్రామస్తులంతా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
నరేష్, ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఉన్నతాధికారులకు ఇప్పటి వరకు ఎటువంటి ఫిర్యాదు అందలేదనుకోవచ్చా? ఎందుకంటే దీనికి సంబంధించి కూడా ఇంత పెద్ద మొత్తంలో బడాబాబులు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. అలాగే రెవెన్యూ అధికారులు కానివ్వండి, విఆర్ఓ సహకారం లేకుండా ఈ యొక్క భూముల ప్రక్రియ ఏదైతే ఉందో పేరు మార్చడం అనేది అసలు ఇంపాసిబుల్. కానీ ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఉన్నతాధికారులు ఏమీ పట్టనట్టు ఉన్నారా?
ఖచ్చితంగా స్వయం ఏదైతే కొండగుంట రెవెన్యూకి సంబంధించినటువంటి ఇనామ్స్ ల్యాండ్ అంటాం, వీటన్నిటిని కూడా దాదాపు కూడా పదుల సంఖ్యలో సర్వే నెంబర్లు 147 స్టార్ట్ చేసుకుంటే 155 వరకు కూడా ఆ సర్వే నెంబర్ లో ఉన్నటువంటి భూమి ఏదైతే ఉందో ఆ భూమి అంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఒకే కుటుంబంలో, అంటే ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి భార్యాభర్తల మీద దాదాపు వందల ఎకరాలను ఏ విధంగా ఈ అడంగల్లోకి ఎక్కిస్తారు, 1Bలోకి ఎక్కిస్తారు, వాళ్ళ పేరు మీద ప్రభుత్వ భూమిని ఎలా వెళ్తుంది, ప్రభుత్వ భూమికి సంబంధించినటువంటి ల్యాండ్స్ కు సంబంధించినటువంటి రికార్డ్స్ దాదాపు కూడా ఈ విధంగా ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి భార్యాభర్తల పేరు మీద ఎక్కడానికి లేదు. కానీ వీటన్నిటిని కూడా తూతు మంత్రంగా ఈ రోజు కోట్ల రూపాయల డబ్బులు ఇస్తే ఎంత భూమినైనా కూడా మేము ఇచ్చేస్తామని చెప్పిన చందాలో రెవెన్యూ అధికారులు ఈ రోజు గూడూరుకు సంబంధించినటువంటి రెవెన్యూ అధికారులు ఒక కీలకంగా ఈ యొక్క మాఫియా చేసినట్టుగా తెలుస్తా ఉంది. ఇది పెద్ద బడా స్కామ్ అని చెప్పుకోవచ్చు. ప్రభుత్వ భూమికి సంబంధించినటువంటి వందలాది ఎకరాలు ఈ విధంగా బడాబాబు చేతుల్లోకి వెళ్ళిపోవడం, వాళ్ళు దీన్ని అధీనంలో తీసుకొని అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులను కూడా బెదిరించి ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళ భూమి, వాళ్ళ పంచాయతీకి సంబంధించినటువంటి భూమి అక్కడ ఉన్నటువంటి పేదలు చేసుకోవడానికి కూడా లేకుండా ఆ భూమికి సంబంధించినటువంటి పూర్తి అన్ని ఏదైతే ఉంటాయో వాటన్నిటిని కూడా గవర్నమెంట్ కు సంబంధించినటువంటి స్వతహాగా ఉండాల్సిన ఈ భూమిని అంతా కూడా కొంతమంది బడాబాబు చేతుల్లో పెట్టారు. అయితే ఈ మధ్య కాలంలో దీనికి సంబంధించినటువంటి గ్రామస్తులు ఫిర్యాదు అందడంతో ప్రభుత్వం మాత్రం తూతు మంత్రంగా ఇది గవర్నమెంట్ కు సంబంధించినటువంటి బోర్డు అని చెప్పినప్పటికి కూడా దాంట్లో మాత్రం జామాయిలు, నిమ్మ తోట, ఆ ల్యాండ్ మీద అక్కడ ఉన్నటువంటి బడాబాబులే ప్రస్తుతం చేస్తా ఉన్నారు. దాన్ని ఎవరైనా కూడా ప్రశ్నిస్తే వారి మీదకి ఏదైతే మారణాయుధాలతో వెళ్లడం, అదేవిధంగా వారిపై కేసులు బనాయించడం, పోలీసులను వాళ్ళ వైపు పంపించడం, అక్కడ ఉన్నటువంటి హరిజనులు, గిరిజనులు ఎవరైతే ఉంటారో, అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎవరైతే ఉంటారో, స్థానిక ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళపై కొరడా గులిపించడంతో వాళ్ళు కూడా భయాందోళన చెందుతున్నారు. ఈ యొక్క అధికారులు వెంటనే కూడా స్పందించి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రెవెన్యూ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి దాదాపు వందల ఎకరాలు కబ్జా చేస్తున్నారు. వాటన్నిటిని కూడా వెంటనే కూడా ప్రభుత్వం వెంటనే స్పందించి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు తగిన న్యాయం చేయాలని చెప్పి ఒకవైపు గ్రామస్తులంతా కూడా ఏదైతే వేడుకుంటున్న పరిస్థితి కనపడుతుంది sir.
Thank you Naresh.